ఓం శ్రీ సాయిరామ్. 1967వ సంవత్సరం నవంబర్ నెల సనాతన సారథిలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి రచింపబడిన భాగవత వాహిని నుండి కొంత భాగం తెలుసుకుందాం. సాయిరామ్. మీ తాత కూడా కృష్ణుని అదే రీతిగా ప్రేమించేవాడు. వారిరువురు ఒక్కొక్క సమయమున కొంత కోపముగా మాట్లాడుకున్నను మరు నిమిషమందే కలిసిమెలిసి ఉండేవారు. వారిరువురు నారాయణులని చెప్పవచ్చు నాయన. దేహము లేని ప్రాణము, ప్రాణము లేని దేహము ఎట్లు నిష్ప్రయోజనమో అట్లనే అర్జునుడు లేని కృష్ణుడు, కృష్ణుడు లేని అర్జునుడు ఏనాడు నువ్వు చూడలేదు. ఎట్టి రహస్యములైనను కృష్ణుడు మీ తాత చెంత గాని మీ తాత కృష్ణుని చెంత గాని మరుగుపెట్టినది లేదు. ఈ రీతిగా కలిసిమెలిసి ఉండేవారు. వారి ఇరువురి విషయంలో ఏదైనా తెలుపుదును? నీకు తెలుసుకొనవలని ఇచ్చ ఉండినా ఫలానా విషయమని అడిగినా తప్పకనే చెప్పుటకు సిద్ధముగా ఉందును అని వ్యాసుల వారు కొంత అవకాశం ఇవ్వగా ఏకాగ్రచిత్తుడై వింటున్నటువంటి పరీక్షిత్ గద్గద కంఠముతో, స్వామి, ఖాండవవనము కాల్చుటకు గల కారణము ఏదియో నాకు బోధపడకున్నది. అందులో మా తాతకు శ్రీకృష్ణుడు ఎడ్డు తోడ్పడినో తెలిపి నన్ను ఆనందింపచేయమని నమస్కరించాడు. కాగా వ్యాసుల వారు చక్కని విషయం అడిగితివి, తెలిపేదను వినుము. ఒకానొక సమయమున కృష్ణార్జునులు ఇరువురు యమునా నది సైకతీలపై విహరించుచు ఆనందముతో లోకమునే మరచి సంచరించుతుండగా ఒక వృద్ధ బ్రాహ్మణుడు అచ్చటగా వచ్చి, నాయనా, నాకు ఆకలవుతున్నది, నా ఆకలి తీర్ప ఏదైనా ఒకంత ఆహారమిడి నా ప్రాణములు కాపాడు అని అడుగగా ఆ పదములు విని ఉలికిపడి లేచిన వారి వలె ప్రకృతి దృష్టిలోనికి వచ్చి చూడగా ఆ ముసలి వ్యక్తి సామాన్య వ్యక్తి వలె లేక అతని యందు ఏదో దివ్యకళ ఉట్టిపడుతున్నట్టు కనిపించెను. ఇంతలో కృష్ణుడు ముందు వచ్చి, విప్రోత్తమ, మీరు చూడ సామాన్య బ్రాహ్మణుల వలె కనిపించకున్నారు, కాన మీకు నా సామాన్య భోజనము తృప్తి కలిగించలేదు కాబోలు. మీకెట్టి భోజనము కావలేను కోరుకోనము, తప్పక మీ ఆకలి తీర్చి ఆనందితము. ఈ మాటలు వింటూ ఉన్నటువంటి అర్జునుడు ఆశ్చర్యముతో చూస్తూ నిలబడెను. కారణమేమనా, అఖిల దేశములకు ఆహారం ఇచ్చి ఆనందముతో ఆకలి తీర్చు కృష్ణుడికే ఈ ఒక్క బ్రాహ్మణుని ఆకలి తీర్చుటకు సందేహము కలిగిన ఎట్టి ఆహారము కావలెనో అడగమని తెలుపుచూ ఆ బ్రాహ్మణు చెంత వినయమున మాట్లాడుచున్నాడని మీ తాతకు ఆశ్చర్యము ఒక వంక సందేహము కలిగించెను. ఇంతలో ఆ వచ్చిన బ్రాహ్మణుడు పక్కున్నవి ఇట్లనెను, దేవా, నేనెవరో నీకు తెలియదా? ఈ లోకముననే కాక 14 లోకమునందును నీకు తెలియని విషయం ఒక్కటినూ లేదు. నేను తమ సృష్టి అందలి ఒక ప్రాణమును, నా పేరు అగ్నిహోత్రుడు. నాకు కూడాను రోగము ప్రవేశించి పీడించుతున్నది. నా అజీర్ణ రోగమునకు తగిన మందు ఖాండవవనమందలి వృక్షసారమే కాన ఆ అడవిని కాల్చిన కాని నా రోగము తీరదు. కాన తమరు ఆజ్ఞించిన ఆ వనమునందలి యక్ష రాక్షస అసుర సర్పాదులను మాంసములను తగులబెట్టిన నాకు ఆకలి తీరి ఆనందము ఆరోగ్యము చేకూరినట్టుగా అందులో కృష్ణుడు, సరే నీ ఇష్టము, తగులపెట్టుము, ఎందుకు మా అగ్ని ఎందులకు? ఇది మాకు మరింత విచిత్రముగా కనిపించుచున్నది. సమస్త బ్రహ్మాండములు భస్మము చే శక్తిగల నీకు మరొకరి సాయమెందుకు అని కృష్ణ పరమాత్మ ఏమీ తెలియని మానవుని వేలే తెలుపుగా అగ్ని వినయ విధేయతతో, స్వామి, తమకు తెలియని కాదు, ఈ ఖాండవనమున తక్షకుడు తన పరివారముతో నివసించున్నాడు కదా, అతనికి ఇంద్రుడు ప్రాణ స్నేహితుడు. ఈ అడవిని రక్షించు బాధ్యత ఇంద్రుని తలపై పెట్టుకున్నాడు. అంతేకాక తక్షకునకు రక్షించునని మాట ఇచ్చాను. కాన నేను తగులపెట్టుటకు ప్రారంభించిన ఇంద్రుడు తక్షణము తన పరివారమును పంపి వర్షమును కురిపింపవచ్చును, నన్ను ఆర్పవచ్చును. ఈ సందేహము నన్ను పీడించి నా వ్యాధి తీరుటకు మార్గము లేక పరితపించుచు మేము శరణుజొచ్చి తిని అని అగ్ని తెలుపుగా నందనందనుడు నవ్వి, అట్లయినా మేము నీకు ఏ రీతిగా సహాయం చేయవలనో తెలుపు, తప్పక చేతుమని చెప్పగానే అగ్నిదేవుడు, ధన్యుడను ధన్యుడను, మీరు తలంచిన ఇంద్రుని వర్గమున మీ అస్త్రములచే ఆపివేయగలరు, అప్పుడే నా మనోరథము ఈడేరగలదు అని నమస్కరించగా గోపాలుడు అభయమిచ్చెను. అంత మీ తాతగారు, అగ్నిదేవా, నీవు నిశ్శంకుడివై ఖాండవవనమును దహింపము. ఒక ఇంద్రుడు కాదు కోటి ఇంద్రుల వచనను కూల్చివేత్తును. అట్టి బాహుబలము కాదు, కానీ నా బలము తగిన అస్త్రశస్త్రములు కానీ వాటిని మోయు రథము కానీ నా చెంత లేకున్నది. కాన నా వేగమును సహించు దివ్యరథమును నీవు సంగీతివేని నేను కృష్ణుని ఆజ్ఞ గైకొని తప్పక నీ మనోభిష్టము నెరవేరుతుని తెలిపిరి. సశేషం సాయిరామ్.
సమస్తలోకాః సుఖినో భవంతు, సమస్తలోకాః సుఖినో భవంతు, సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. జై భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీ కీ జై. జై సాయిరామ్, జై జై సాయిరామ్.
ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా లెరన్ భగవద్గీత లైవ్ గీత అనేటువంటి మరొక భగవద్గీత ఛానల్ను నా చేత స్వామి చేయిస్తున్నారు. దీనికి సంబంధించిన లింక్ డిస్క్రిప్షన్లో చూడవచ్చును. సాయిరామ్.